నమస్తే. ఇప్పుడు మనం చూడబోయేది ఏంటంటే, మన ఆత్మబలం పెంచడానికి ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. సిద్ధ గురువులు చనిపోయిన వాళ్ళకి వాళ్ళ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఏం మాట్లాడాలో చెప్పాను. ఇప్పుడు కొంతమంది క్వశ్చన్లు అడిగారు ఏంటంటే, ఇప్పుడు రిలీజియస్గా లేని వాళ్ళకి ఏం చేయాలి? క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వేరే, ఇప్పుడు రిలీజియన్స్గా లేదు, మాకు దేవుడి నమ్మకాలు లేదు, మాకు ఇలాంటి నమ్మకాలన్నీ లేదు, మేమేం చేయాలి అని కొంతమంది క్వశ్చన్ అడిగారు. దానికి ఈ ఆన్సర్ అన్నమాట. ఇప్పుడు అలా నమ్మకం లేని వాళ్ళకి ఎవరో గురువులు ఉంటారు కదా, అంటే చిన్నవాళ్ళైతే వాళ్ళకు చిన్నప్పుడు చదువు చెప్పిన గురువు, ఓకే. లేదంటే ఏదన్నా కొంచెం పెద్దవాళ్ళు అయ్యారనుకోండి, ఒక వ్యాపారమో ఒక బిజినెస్ ఏదో ఒకటి ఒక పని నేర్పించిన గురువు. ఆ పని నేర్పించిన గురువు కానీ చదువు చెప్పిన గురువు కానీ వాళ్ళ జీవితంలో ఈయన నాకు చాలా ఇంపార్టెంట్ అనుకునేటువంటి వ్యక్తి, ఈ వీళ్ళ వల్ల నేను ఇది నేర్చుకున్నాను అని ఉంటుంది కదా. అలాంటి గురువులు ఎవరన్నా ఉంటారు కదా, అందరికీ ఉంటారు కదా జనరల్గా, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా. ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాలి, అలాంటి గురువుని వెతుక్కొని మనం ఏం చేయాలి అన్నది ఒక చిన్న వీళ్ళకి కావాల్సిన సొల్యూషన్ అన్నమాట. గురువారం రోజు, థర్స్డే రోజు మాత్రమే ఇది చేయాలి. వారం వారం థర్స్డే రోజు కొన్ని ఏదైనా స్వీట్లు, ఫ్రూట్స్ అలా ఏదైనా తమలపాకు కంపల్సరీ తీసుకెళ్ళాలి. తమలపాకు అనేది కంపల్సరీ ఉండాలి. తమలపాకు, ఏదైనా పళ్ళు, స్వీట్స్ అలాంటివి తీసుకొని గురువారం రోజు ఇలాంటి గురువుల దగ్గరికి వెళ్ళాలి. మీకు ఏదైనా నేర్పించిన గురువుల దగ్గరికి వెళ్ళి ఏ టైంలో వెళ్ళాలి? కుళిగే నేరం థర్స్డే వచ్చి 9 to 10:30 ఉంటుందన్నమాట. కుళిగే నేరం అనేది క్యాలెండర్ చూసినా ఉంటుంది కుళిగే నేరం అని. దానిలో 9 to 10:30 Thursday అనమాట. ఆ టైంలోనే కంపల్సరీ వెళ్ళాలి. ఆ టైంలో వెళ్ళి వాళ్ళ ముందు కూర్చొని వాళ్ళకి తమలపాకు, పళ్ళు ఇంకా స్వీట్స్ అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చేసి వాళ్ళ ముందు కూర్చొని, వాళ్ళకి చెప్పనవసరం లేదు, మీరు మనసులో నా ఆత్మబలం పొందడానికి నన్ను అనుకరించండి, అంటే నా ఆత్మబలం పెరగడానికి నాకు హెల్ప్ చేయండి, నాకు తోడు ఉండండి అని మీ మనసులోనే చెప్పుకుంటూ ఉండాలి. మనసులో చెప్పుకుంటూనే కూర్చొని ఉండాలి. వాళ్ళకేం మీరు చెప్పకూడదు, ఎందుకు వచ్చారో వాళ్ళకేం చెప్పని అవసరమే లేదనమాట, చెప్పకూడదు కూడా. మనం అలా వాళ్ళ ఎదురుగా అలా కూర్చొని కంప్లీట్గా ఎన్నిసార్లు లెక్కలేదు, 108 సార్లు అంటే మీకు అలా టైం ఒకసారి చూసుకున్నారనుకోండి, ఎంత 10 నిమిషాలు కూర్చుంటే అంటే 9 to 10:30 ఇది అయిపోవాలి. 9 to 10:30కి మీరు వెళ్ళి ఇచ్చేయడం ఇది తమలపాకు ఫ్రూట్స్ అన్నీ ఇచ్చేయడం, ఆ ఎదురుగా కూర్చొని చెప్పేయడం అన్నీ 9 to 10:30 అయిపోవాలన్నమాట. ఎవ్రీ వీక్ ఇలా చేసుకుంటూ వచ్చినప్పుడు మీ ఆత్మ బలం పెరిగి, మీ ఆరా లెవెల్స్ అన్నీ పెరిగి, చక్రాస్ అన్నీ అలైన్ అయ్యి, అన్ని విధములా కూడా అన్నీ సెటరేట్ అయ్యి, మీకు కావలసిన హెల్త్లో ప్రాబ్లం ఉంటే హెల్త్ ప్రాబ్లం తీరడం కానీ, వెల్త్లో ప్రాబ్లం ఉంటే వెల్త్ ప్రాబ్లం తీరడం కానీ, ఇంక ఏ విషయంలో ప్రాబ్లం ఉన్నా ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా తీరుతుంది. కానీ మీరు ఆ ప్రాబ్లం కొరకు మాట్లాడకూడదు ఎవరితో కూడా. మీరు ఎవరితో కూడా మనం చెప్పుకోని అవసరమే లేదండి. ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇలా గురువు దగ్గర కూర్చుని ఎదురుగా నా ఆత్మబలం పెరగడానికి నాకు తోడు ఉండండి అని, అంటే ఆత్మబలం పెరగడానికి మీ లాంగ్వేజ్లో మీరు ఎలానో చెప్పుకోండి, ఆత్మబలం పెరగడానికి నాకు హెల్ప్ చేయండి, ఎట్లనో చెప్పుకోండి, చెప్పుకుంటూ ఉండండి. మినిమం అయితే 108 టైమ్స్ చెప్పుకోవాలి. ఎంతసేపు చెప్పుకున్నా పర్వాలేదు, కానీ 9 to 10:30కి అయిపోవాలి ఇది. తర్వాత మీరు వచ్చేసేయచ్చు. ఎవ్రీ థర్స్డే ఇది చేసుకుంటూ రండి. అందరికీ ఏదో ఒక గురువు ఉంటారు కదా, ఏదో ఒకరు చిన్నప్పటి నుంచి నేర్పించిన వాళ్ళు, ఆ గురువుని దగ్గరికి వెళ్ళండి. ఫిజికల్గా బ్రతికున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ప్రాబ్లం లేదు. ఇది ఇలా కూడా ఆత్మబలం పెంచుకోవడానికి మనం ఇది చేయొచ్చు అనమాట. ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు ఎలా ఉందో దాన్ని కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.